నల్గొండ జిల్లా టిఎన్జీవోస్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్. నల్గొండ జిల్లా టిఎన్జీవోస్ అధ్యక్షులు నాగిళ్ల మురళి అధ్యక్షతన జిల్లా ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ను నేడు టీఎన్జీఓస్ భవన్, నల్గొండ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్య అతిథులుగా టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ అధ్యక్షులు మరియు రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ హాజరైనారు. ఈ సందర్భంగా మారం జగదీశ్వర్ మాట్లాడుతూ వెంటనే సిపిఎస్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచాలని మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన పీఆర్సీని వెంటనే అమలు పరచాలని అన్నారు. దాదాపు 5 డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ప్రస్తుతం ఉన్న పెండింగ్ బిల్స్ను అన్నింటినీ క్లియర్ చేసి మరియు డైరెక్ట్ ట్రెజరీ ద్వారానే బిల్లులు చెల్లించే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా జీవో 317 మీద ఏర్పాటు చేసిన రాష్ట్ర కేబినెట్ కమిటీ జీవో 317 బాధిత ప్రభుత్వ ఉద్యోగులందరికీ సానుకూలంగా కమిటీ రిపోర్టును అతి త్వరగా ఇచ్చే విధంగా చూడవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అనంతరం ఘనంగా బతుకమ్మ సంబరాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ సెంట్రల్ ఫోరం అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు మరియు సత్యనారాయణ గౌడ్, ఉపాధ్యక్షులు నరసింహాచారి, సంయుక్త కార్యదర్శి శ్రీమతి మాధవి, ఈసీ మెంబర్ వంగూరు విజయకృష్ణ, టీఎన్జీఓస్ నల్గొండ జిల్లా కార్యదర్శి జె శేఖర్ రెడ్డి, అసోసియేట్ అధ్యక్షులు డిఐ రాజు, కోశాధికారి జయరాజు, ఆకునూరి లక్ష్మయ్య, ఆంజనేయులు, ఉపాధ్యక్షులు కొంగల దశరథ, అలీం, సంయుక్త కార్యదర్శి సైదులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ భాస్కర్, బుర్రి కిరణ్ కుమార్ రెడ్డి, సూర్యాపేట టీఎన్జీఓ అధ్యక్షులు జానీమియా, గంగపుత్ర సైదులు, జానపాటి రాములు, రవీందర్ రెడ్డి, నారాయణ స్వామి, అజీముద్దీన్, జానీపాషా, మధుసూదనాచారి, మల్లయ్య, దుర్గయ్య, వెంకటరమణ, సునీత, రమ్య, సుధా, సోమేశ్వరి, రేణుక, సుజాత, లక్ష్మి, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
టిఎన్జిఓ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ సంబరాలను జరుపుకోవడం జరిగింది. అలాగే కార్యవర్గ సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం. కార్యవర్గ సమావేశంలో చాలా సమస్యలు చర్చించుకొని కార్యరూపం దాల్చుకునే వరకు చర్చించుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి చాలా సమస్యలు ఇలా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ డిఏలు అట్నే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా 2 డిఏలు, మొత్తం కలిసి 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి దసరా పండుగ వస్తుంది.
మరి తెలంగాణలో దసరా పండుగ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి 2 డిఏలో 3 డిఏలో ఇస్తారని ప్రభుత్వం ఇస్తారని చాలామంది ఉద్యోగులు ఎదురు చూస్తున్న సందర్భం. మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చాలాసార్లు సందర్భంలో అడగడం జరిగింది. మరి తెలంగాణ వచ్చింది, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో దసరా పండుగ కూడా జరుపుకోలేని ఉద్యోగులు తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ ఇప్పుడు అవి కంటిన్యూ అవుతున్నాయి. గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి పాదయాత్ర సందర్భంలో మా ఉద్యోగులందరినీ కలిసేసి మా ప్రభుత్వం వస్తే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం అని మేనిఫెస్టోలో కూడా పెట్టేసి 3 డిఏలు ఇస్తాం, పెండింగ్ బిల్స్ లేకుండా చేస్తామని చెప్పిన సందర్భం. మరి మొట్టమొదటి రోజు ఫస్ట్ రోజున జీతం ఇవ్వాలి, సంతోషం ఇలా గత ప్రభుత్వం చేసింది, దాని కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కానీ ఒక జీతంతోనే కాదు, చాలామంది ఉద్యోగులల్లో ఇలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి హెల్త్ కార్డు కూడా ఉద్యోగులలో చాలామంది ఉద్యోగులు ఇలా రిటైర్డ్ ఉద్యోగులు హెల్త్ సమస్యలు ఇబ్బంది పడి లక్షల లక్షల ఇలా మెడికల్ బిల్లు కట్టిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి గత ప్రభుత్వంలో ఉద్యోగులు 500, ప్రభుత్వం 500 కలిసి 350 ఇంటూ 350 ప్లస్ 700 కోట్లతోని ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా ఉద్యోగులకు ఈహెచ్ఎస్ను అమలు చేయాలనే ఉద్దేశంతో అప్పుడు పెట్టిన సందర్భాన్ని జీవో కూడా తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం ద్వారా ఒక 6 ఉద్యోగ సంఘం ద్వారా 6 పెట్టిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. మరి ఆ జీవో ఆ ప్రభుత్వం పోయింది, ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఆ జీవో కూడా అటకెక్కింది. మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మీ తెలంగాణ వచ్చింది, మీ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది కాబట్టి అన్ని సమస్యలు పరిష్కరిస్తా అన్నారు. మరి మా ఉద్యోగ సంఘాలను జేఏసీని పిలిచి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా చూడాలని, ఆర్థికపరమైన కాకుండా ఆర్థిక పరమైన కానీ కూడా సమస్యలు ఉన్నాయి. ఇలా 317 జీవో ఇచ్చి చాలామంది ఉద్యోగులలో ఇలా స్థానచలనం జరిగింది. చాలామంది ఉద్యోగులు ఇలా బాధపడుతున్న సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. అలాగే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరిస్తారని చెప్పిండ్రు. మేము రాని మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాయి ఒక 5-6 స్టేట్లలో ఇలా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పెట్టిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఇలా ప్రజల మనిషి, ప్రజల కష్ట సుఖాలు తెలుసు, మరి ఉద్యోగుల కష్ట సుఖాలు తెలుసు. ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఆ ఉద్యోగుల సమస్యలు అన్నీ పరిష్కరిస్తానని చెప్పిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. ఇలా దసరా పండుగ వచ్చినా కానీ 1 డే బేసిక్ పే ఇచ్చి ఉద్యోగులుగా మేము మా వంతు కర్తవ్యాన్ని నెరవేర్చడం, ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉన్నాం. మేము ఉద్యోగులుగా ఇబ్బందులు పడుతున్నాం, ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. మా ఉద్యోగుల చిన్న చిన్న సమస్యలు, మా పెండింగ్ బిల్స్, డిఏలను కూడా ఇప్పించే బాధ్యత మీరు తీసుకోవాలి. పెద్దన్నగా ఇలా మీరు ఉన్నారు, ఇలా ముఖ్యమంత్రిగా మా సమస్యలు మీకు అన్నీ తెలుసు కాబట్టి త్వరలోనే ఇప్పుడు మమ్మల్ని పిలిచి ఈ దసరాకు కనీసం మూడన్నా రెండన్నా డిఏలు ఇచ్చే మార్గంగా ఆలోచించాలని కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.
టిఎన్జీవోస్ భవన్లో మహిళా సోదరిమణులు మరియు ఉద్యోగస్తులు బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆ సందర్భంగా మహిళా సోదరిమణులకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మా టిఎన్జీవోస్ భవన్లో కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. అటు కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా మా రథసారథి TNGOs central union president JAC chairman Jagadish అన్న గారు రావడం జరిగింది. మా ఆహ్వానం మేరకు వారికి కూడా మా టిఎన్జీవోస్ నల్గొండ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అయితే గత ప్రభుత్వము మోసం చేసింది మాకు. ఏంటంటే ఏవైనా ఇస్తామన్నది, అన్ని ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నది 10 ఏళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసింది. ఇప్పటికైనా మేమేందంటే ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడింది, ప్రజలకు అందరూ ప్రజలు సుఖంగా ఉండాలనేది కాంగ్రెస్ నిర్ణయం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కానీ పూజ్యులు పెద్దలు మన జిల్లా అసలు ముఖ్యమైన మినిస్టరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన గవర్నమెంట్లో ఉన్నాడు. వారికి నేను ఈ విధంగా ఈ సందర్భంగా మా పెద్దలు వచ్చిర్రు కాబట్టిగా నేను వారికి ఒకటే విన్నపం చేస్తున్నా, మాకు పెండింగ్ డిఏలు ఇవ్వండి, పిఆర్సి హెల్త్ కార్డులు ఎప్పటి నుంచో అడుగుతున్నాం, అవి కూడా పెండింగ్లో పెట్టిరు. అన్నీ చేస్తారన్న ఉద్దేశంతో మేము ఈ గవర్నమెంట్ని తెచ్చుకుంటాము. కాబట్టి ప్రజాప్రభుత్వం కాబట్టిగా దీన్ని మేము కూడా ప్రజలమే. మేము మీరు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ మేము ప్రజల చెంతకు చేరు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రజలకి మేము మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు మేము తీసుకెళ్తున్నాం. ఉదాహరణ ఏంటంటే మొన్న రుణమాఫీ వచ్చింది. రుణమాఫీ కోఆపరేటివ్ అగ్రికల్చర్ కోఆర్డినేషన్ తోటి మేము దిగ్విజయం చేయగలిగాం. అట్లాంటివి చేస్తున్నామన్న దృక్పథంతో గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వీళ్ళు వచ్చినా వేరే వాళ్ళు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా మేము మా పని మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాబట్టి మేము కంపల్సరీ విధులు నిర్వహిస్తాము. ఇంకా మీరు మాకు ప్రోత్సహిస్తే మేము ఒక గంట ఎక్కువైనా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు పెండింగ్ డిఏలు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు, మేము పనిచేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 5 డిఏలు తీసుకుంటారు, మేము మాత్రం 5 డిఏలు పెండింగ్లో ఉన్నాము. ఆ రకంగా మేము ఆర్థికంగా లాస్ అవుతున్నాం. కాబట్టి ఆలోచించుకొని మాకు డిఎల్ని విడుదల చేయాలని మరి ఈ గవర్నమెంట్ని కోరుకుంటూ.